కూకట్పల్లి నియోజకవర్గం మూసాపేటలో మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి మద్దతుగా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆధ్వర్యంలో నిర్వహించిన రోడ్ షోలో మాజీ మంత్రి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, ఎమ్మెల్సీలు నవీన్ కుమార్, శంభిపురి రాజుతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ ఇష్టం వచ్చిన హామీలు, చిల్లర మాటలు, ఉద్దర పనులు తప్ప గడిచిన నాలుగున్నర నెలలో కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిందేమీ లేదని ఆరోపించారు. రాష్ట్రానికి పెట్టుబడి తెచ్చే మాట, అభివృద్ధి చేసే మాటలు మాట్లాడిండా అంటే ఒక్కటి లేదని అన్నారు. రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు.
మూసాపేటలో, కూకట్పల్లిలో కృష్ణారావు గారికి ఎట్లా అయితే ఆశీర్వాదం ఇచ్చారో అదే పద్ధతుల్లో లక్ష్మారెడ్డి గారికి కూడా ఆశీర్వదించండి. ఒక పది పన్నెండు సీట్లు మాకు అప్పచెప్పండి. సంవత్సరం లోపల ఈ దరిద్రమైన కాంగ్రెస్ ను, బీజేపీని కూకటి వేళ్లతో పెకిలించి అవతల పాడేద్దామనే మాట మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, పేరు పేరున ఇంత రాత్రైనా ఇంత ఓపికగా ఉన్న మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. आखिरी में मैं एक ही बात कहना चाहता हूं, हमारे जितने మన పోటీ కాంగ్రెస్ తో లేనే లేదు. ఇక్కడ కాంగ్రెస్ ఒక డమ్మీ అభ్యర్థి, ఈ ప్రాంతానికి పరిచయం లేని ఒక అభ్యర్థిని తీసుకొచ్చి బలవంతంగా రుద్దే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మన పోటీ పార్లమెంట్ లో ఉప్పల్లో ఫ్లైఓవర్ ఆగిపోయింది, కంటోన్మెంట్ లో రక్షణ శాఖ భూములు ఇవ్వరు, మెట్రోకి నయా పైసా ఇయ్యరు, ఇయ్యకపోయినా అడిగేవాడు లేడు. అదే రేపటి రోజున ఒక గట్టిగా మాట్లాడే ఒక నాయకుడు, గులాబీ కండువా కప్పుకున్న నాయకుడు మనకంటూ అండగా ఉంటే రేపు ఏ కుట్ర జరిగినా అడ్డుకోవచ్చు. నాకున్న విశ్వసనీయ సమాచారం, జూన్ రెండు తర్వాత అయ్యే ముందు, అధికారం కోసం అడ్డగోలు హామీలు ఇచ్చే ముందు, నాలుగు వేలు, రెండు వేలు, మూడు వేలు అని వేలం పాటలు వాడినట్టు మాట్లాడే ముందు ఆనాడు సోయి లేదా, బుద్ధి లేదా, ఆనాడు ఇంగిత జ్ఞానం లేదా? ఇష్టం వచ్చినట్టు హామీలు, గద్దెకెక్కిన తర్వాత ఇవాళ బీద అరుపులు. ఇంకొక మాట కూడా ఆలోచించండి. నాలుగున్నర.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.